విఘ్నాలనరికట్టే విఘ్నేశ్వరుడా శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా. విఘ్నాలనరికట్టే విఘ్నేశ్వరుడా శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా. ముంగిట్లో చక్కని రంగవల్లులు గోమయంబు తోడ గొబ్బిళమ్మలు. ముంగిట్లో చక్కని రంగవల్లులు గోమయంబు తోడ గొబ్బిళమ్మలు. ముద్ద బంతి పూలు మురియుచుండగా స్వాగతంబు నీకు ఆగమా వినుత. ముద్ద బంతి పూలు మురియుచుండగా స్వాగతంబు నీకు ఆగమా వినుత. విఘ్నాలనరికట్టే విఘ్నేశ్వరుడా శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా. ప్రసన్నవదనుండ పార్వతీసుతుడా ప్రణవాకారుండ ప్రవిమల తేజ. ప్రసన్నవదనుండ పార్వతీసుతుడా ప్రణవాకారుండ ప్రవిమల తేజ. వక్రతుండా నీకు వందనా శతము అర్పింతుమయ్యా అమరేంద్ర వంద్య. వక్రతుండా నీకు వందనా శతము అర్పింతుమయ్యా అమరేంద్ర వంద్య. విఘ్నాలనరికట్టే విఘ్నేశ్వరుడా శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా. గొబ్బిళ్ళతో నీకు గుజ్జు రూపుడా కన్నెలు పాటలతో సన్నుతింపంగా. గొబ్బిళ్ళతో నీకు గుజ్జు రూపుడా కన్నెలు పాటలతో సన్నుతింపంగా. సర్వదా కృపజూపి శంకరాతనయ సర్వ విద్యలొసగి సాకుము స్వామి. సర్వదా కృపజూపి శంకరాతనయ సర్వ విద్యలొసగి సాకుము స్వామి. విఘ్నాలనరికట్టే విఘ్నేశ్వరుడా శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా. శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా. శుభము ప్రసాదించు శుక్లవర్ణుడా.